ఎందుకమ్మా, ఎందుకురా నాన్న ఏడుస్తున్నారు? ఈ మామయ్య నొగ్గేసి వెళ్ళిపోవాలనే పట్టం పంపిస్తున్నాను, చదివించాలి కదా, తప్పుద్దా? నాయనా చీను, నువ్వు పట్నం వెళ్ళి ఈఏ ఎఫ్ఏ డిఏ మొత్తం ఇంగ్లీష్ అక్షరాలన్నీ నేర్చేసుకుని పెద్ద కలెక్టర్ అయిపోయి ఈ ఊరు వచ్చి నాతో ఇంగ్లీష్లో మాట్లాడావంటే దాన్ని నీకు ఇచ్చి పెళ్లి చేసేస్తాను కదండి. ఏ ఆగరాగు. రేయ్, ప్రతిరోజు నీ చెల్లెలు ఎదురొచ్చేది కదా, ఇప్పుడు నా కూతురు నీకు ఎదురు పంపిస్తాను. రామ్మ సరోజా, బాబు బండికి ఎదురురా. దా, అది అక్కడి నుంచి రా, నువ్వు బండి తోలరా. హై హై. అమ్మా తల్లి, నువ్వు లోనకెళ్ళి గట్టిగా తలుపేసుకో, లోన డబ్బుంది. నేను కలుపాకెళ్ళొస్తాను, వచ్చేటప్పుడు నీకు చక్రాలు జంతికలు తెచ్చి పెడతానే.